ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. గుణనిధి యొక్క దుర్గుణాలన్నీ చూసినటువంటి తల్లి ఆఖరికి ఒకానొక రోజున ఆ పిల్లవాడిని పిలిచి కాస్త చివాట్లు పెట్టడం మొదలుపెట్టింది. అప్పటికే గుణనిధికి పక్కనున్నటువంటి వేరే గ్రామంలో ఉన్నటువంటి ఒక పండితుడి యొక్క మహాపండితుడి యొక్క కూతురినిచ్చి పెళ్లి చేశారు. ఆ అమ్మాయి చాలా చదువుకున్నటువంటి పిల్ల. వీడ చదువురాని సుంఠ. వాళ్ళింట్లో అత్తవారింట్లో అందరూ చదువుకున్న వాళ్లే, వీళ్ళింట్లో అందరూ చదువుకున్న వాళ్లే. ఇంతమందిలో వీడొక్కడే సుంఠగా పుట్టాడు. మా మధ్యలో నువ్వెలా పుట్టావురా ఇంతమంది పండిట్స్లో బ్యాండిట్గాను? తెల్లవారుజామున లేచిపోతావు, మూడింటికి లేచి జూదానికి పోతూ ఉంటే నువ్వు ఆకలితో ఎక్కడ చచ్చిపోతావు అని తెల్లవారుజామునే మీ నాన్నకి తెలియకుండా ఇంత చద్దన్నం తెచ్చి అందులో పెరుగు కలిపి నంచుకోవడానికి ఆవకాయ పెడుతున్నాను. ఒక్కో రోజున అంత తెల్లవారుజామున పిండి వంటలు చేసి పెట్టేదిటండి ఆవిడ. తెల్లవారుజామున మూడింటికి నాలుగింటికి అన్నం పెట్టి నిన్ను జూదానికి పంపిస్తున్నటువంటి పాపాత్మురాలినిరా నేను. తిండి తిని నువ్వు ఆ జూదానికి పోయి ఏ రాత్రికో వస్తావు, పోనీ నీకు చేసినటువంటి భార్య ఏమన్నా కురూపే, అందం లేనిదా, అందం లేకుండా ఉన్నదా అంటే అది కాదు. నీ భార్య అందాల రాశి. అటువంటి అందాల రాశి అయినటువంటి నీ భార్య సౌందర్యం చూసన్నా ఇంట్లో ఉండరా? ప్రస్తుతానికి నీ భార్య పుట్టింటికి వెళ్ళింది, రేపో మాపో మన ఇంటికి వచ్చేస్తుంది. తనకి ఈ నువ్వు దుర్గుణనిధివని, జూదగాడివని, తిరుగుబోతు అనేటటువంటి విషయం తెలుస్తుంది. తెలిస్తే ఆ స్త్రీ హృదయం, నేను స్త్రీ కాబట్టి స్త్రీ హృదయం నాకు తెలుసురా, ఆ అమ్మాయి ఎంత అల్లాడిపోతుందో, మొగుడు వ్యసనపరుడు, దుర్మార్గుడు, పాపిష్టివాడు అని తెలిస్తే ఆ భార్య పడేటటువంటి ఆ భార్య పడేటటువంటి బాధ మాటల్లో చెప్పలేమండి. అది అనుభవించినటువంటి వాళ్ళకే తెలుస్తుంది. ఏ భార్య అయినా తన భర్త ధర్మంగా ధనార్జన చెయ్యాలని, అలా సంపాదించినటువంటి తన భర్త తనకి ఇలా ఇలా సంపాదించానే, ఇలా వచ్చేయే డబ్బులు అని చెప్తుంటే ఎంత ఆనందపడిపోతుందో తన భర్త ధర్మంగా సంపాదించినటువంటి ధర్మార్జన చూసి. తన భర్త తనని ప్రేమగా, ఆప్యాయంగా, అనురాగంతో చూసుకోవాలని ఎంతగా కోరుకుంటుందో ప్రతి భార్య. మన పురాణాల్లో కొన్ని నియమాలు చెప్పారు. భర్తకి కొన్ని కఠోర నియమాలు చెప్పారండి. భార్య దగ్గర దీ జీతం దాచకూడదుట. కొన్ని కొన్ని దావాలు రహస్యంగా చేస్తే చెయ్యొచ్చేమో, కొన్ని కొన్ని దానాలు రహస్యంగా దానాలు చేస్తే చెయ్యొచ్చేమో, కానీ అది కూడా అత్యవసర పరిస్థితుల్లో చేయాలి తప్ప భార్యకు తెలియకుండా రూపాయి ఖర్చు పెట్టకూడదు. ఇది భర్తకి నియమించినటువంటి నియమం, పురాణాల్లో ఉంది ఇది. ఈ నియమం పాటించనేటువంటి భర్త నరకానికి పోతాడట. ఇవి శాస్త్ర నియమాలు. భర్త తన ఆస్తుల యొక్క వివరాలు భార్యకు తప్పనిసరిగా చెప్పాలి. అసలు పెళ్లిలో మూడు ముళ్ళు ఎందుకు వేస్తారో తెలుసా అండి? ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరితవ్యం అని మంత్రం చెప్తారు. ఒక్క మనం దేవతా పూజలు చేసుకునేటప్పుడు మాత్రం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థమని చెప్తాం. పెళ్లిలో మూడు ముళ్ళు వేసేటప్పుడు మాత్రం ధర్మేచ అర్థేచ కామేచ మూడే. ఈ మూడిటి విషయంలో నాతి చరితవ్యం అంటే ఈ రోజు నుంచి ధర్మము ఆచరించేటటువంటి విషయంలో నా భార్యను అతిక్రమించను, ధర్మాచరణంలో ఎల్లప్పుడూ నా భార్యను నా పక్కనే పెట్టుకుంటాను. అతి చరితవ్యం అంటే భార్యకు చెప్పకుండా చెయ్యడం. అదే నా అతి చరితవ్యం అంటే నాతి చరితవ్యం. ఆ అతిచర్యానికి ముందు నా చేరిస్తే అది నాతి చరితవ్యం అంటుంది అవుతుంది. నాతి చరితవ్యం అంటే భార్యకు తెలియకుండా చెయ్యను.
ఏమిటి భార్యకు తెలియకుండా చేయడం అంటే ధర్మం. ధర్మము అంటే చేసేటటువంటి పని లేదా కర్తవ్యం. నా కర్తవ్యమును నీకు తెలియకుండా చెయ్యను అని భార్యతో చెప్తూ ముడివెయ్యవయ్యా పెళ్ళికొడుక అని చెప్పిస్తారు బ్రహ్మగారు. అందుకని అలా మొదటి ముడి వెయ్యాలి. మొదటి ముడి ధర్మం, రెండవ ముడి అర్థం. నీకు నేను నీకు తెలియకుండా ఆదాయ వ్యయములను చెయ్యను. అర్థం విషయంలో మనం ఏకాభిప్రాయంతో నిర్ణయాలు తీసుకుందాం అని మంత్రం చెప్పిస్తూ రెండో ముడి వేయిస్తారు. ఇంకా కామం అంటే కోరికలు. ఏ కోరికలైనా సరే ఇద్దరము కలిసి తీర్చుకుందాం. అది ఏ కోరికైనా కావచ్చు, ఆఖరికి ఇటువంటి పురాణ శ్రవణమైనా సరే కావచ్చు, అది కూడా ఒక కోరికేనండి. కోరికలు తీర్చుకునేటప్పుడు భార్యకు తెలియకుండా నేను ప్రవర్తించను అని మూడోసారి చెప్పిస్తూ మూడో ముడి వేయిస్తారు. అయితే ప్రమాణం చేయించేటప్పుడు బ్రహ్మగారు నాతి చరితవ్యం అనగానే ఆ పెళ్లి కొడుకు నాతి చరామి, నా అతి చరామి. చరామి అంటే తిరుగుతాను అని అర్థం. అతి చరామి అంటే భార్యకు తెలియకుండా లేదా భార్యకు చెప్పకుండా చేస్తాను అని. దానికి ముందు నా ఎప్పుడైతే చేరుస్తున్నామో నా అతి చరామి అంటే భార్యకు తెలియకుండా చెయ్యను అని మూడు సార్లు ధర్మేచ అర్థేచ కామేచ ఈ మూడిటి విషయంలో కూడా నాతిచరామి అని ప్రమాణం చేయిస్తూ మూడు ముళ్ళు వేయిస్తారు. మరి ఆ వాగ్దానం ఎంతో కొంత నిలబెట్టుకోవాలి కదా నాయన. గుణనిధి తల్లిగారు అదే బాధపడిందిట. తల్లి బాధపడుతోంది, ఒరేయ్ పిచ్చోడా, నువ్వు నీ భార్య మెడలో మూడు ముళ్ళు వేశావురా, తను కాపరానికి వస్తోంది, ఆ ప్రస్తుతం అమ్మగారింట్లో ఉంది, వచ్చేస్తుంది ఇంకా ఇవ్వాళో రేపో. మరి పెళ్లిలో నువ్వు ప్రమాణం చేశావు కదరా, నీ ప్రవర్తన నీ భార్యకు తెలిస్తే ఎంత బాధపడుతుందిరా, నా భర్త ఎంత దుర్మార్గుడు అని గిజగిజ గిజగిజలాడిపోతుందిరా అతను, ఎంత విలపిస్తుందో కదా. కాబట్టి ప్రపంచంలో చూడరా దంపతుల యొక్క ఐకమత్యాన్ని ఒక్కసారి చూడరా, ఎంత అన్యోన్యంగా ఉంటున్నారో ఒక్కసారి చూడరా, వాళ్ళని చూసైనా సరే తెలుసుకోరా, నీ భార్యకు ద్రోహం చెయ్యకురా అంది. కాళ్ళకూరి నారాయణరావు గారు గీతమాలికలో ఒక బ్రహ్మాండమైనటువంటి పద్యం రాస్తూ భార్య గురించి భవానీ శంకరంకు బోధిస్తారు, బోధ చేస్తారు. ఇందులో నీ భార్య ప్రాణముల్ గల్గినట్టి మేల్పసిడి బొమ్మ, అవయవంబులు గల్గిన అలరు కొమ్మ, అట్టి భార్యను విడచి నీవు, అట్టి భార్యను విడచి నీవు అకటా ఆ నేటికి ఎన్ని కొంపలు చొచ్చితో ఎరుగవుకో అంటారు. నువ్వు నీ భార్యకు ద్రోహం చేస్తున్నావు. ఎంతకాలం దాగుతుంది ఈ విషయం? నేనెంతకాలం దాచిపెట్టగలను? మీ ఆవిడికి ఈ విషయం తెలుస్తుంది, తను ఏడుస్తుంది. ఎటువంటి అఘాయిత్యానికైనా పాల్పడవచ్చు, ఎంతటి అఘాయిత్యానికైనా బాల్ పాల్పడవచ్చు. నీ బా బావలు సంస్కృత పండితులు, నువ్వు చేస్తే నిరక్షర కుక్షివి. పండిత పండితుల మధ్యలో, ఇంతమంది పండితుల మధ్యలో ఎలా పుట్టావురా? పశువులాగా పశువులా పుట్టావు కదరా. భవిష్యత్తులో ఎలా బ్రతుకుతావో ఆలోచించు అని ఆస్తి ఒక పక్క కరిగిపోతుంది, కొంప నాశనం అయిపోతుంది. రేపెప్పుడో నీ గురించి రాజుగారికి తెలిస్తే కొడుకుని బాగు చేసుకోలేనటువంటి దౌర్భాగ్యుడు దౌర్భాగ్యుడు నువ్వు నాకేం ఉపయోగపడతావు అయ్యా అని, నువ్వేం యజ్ఞ బ్రహ్మవి అని మీ నాన్నగారి ఉద్యోగం కూడా తీసేస్తారా అని ఎంతగా మొరపెట్టుకుందో తల్లి. ఇంకా జరిగిన మిగతా జరిగినటువంటి విషయాలు మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.